ఇక్కడికి విచ్చేసినటువంటి మన కమ్మ సోదరులందరికీ ఈరోజు గత ఈ వారంలో చూస్తే మనకి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు అది ఎంతవరకు నిజానిజాలు అనేది అందరికీ తెలుసు. కానీ మనం కూడా తెలుసు తెలియకో లేకపోతే తెలుసు మనం కూడా కొంతమంది దగ్గర మనం ఎక్కువ మాట్లాడడం ఎమ్మెల్యే గారి గురించి. నేను ఆయనతోటి ఒక 10 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నాను. 30 ఇయర్స్గా తెలుసు, కానీ 10 సంవత్సరాల నుంచి 2017 నుంచి ఆయనతోటి జర్నీ చేస్తున్నాను. ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది, ఆయన క్యారెక్టర్ ఎలాంటిది, ఒక కుల మతాలు వేరుగా చూడడం, ఆయనతో టిఫిన్ చేసేటప్పుడు కూడా ఎవరైనా దళితులు వచ్చినా ఎవరు వచ్చినా సేమ్ అలాగే కూర్చోబెట్టి మాట్లాడుకుంటూ చేస్తాడనమాట. కానీ మనం తెలియకుండా ఎందుకు ఆయన ఒక కృష్ణారెడ్డి ఒక కమ్మ సోదరుని పక్కన పెడుతున్నాడు, కమ్మ వాళ్ళని పట్టించుకోవట్లేదు, కమ్మ వాళ్ళకి పని చేయట్లేదు, ఇలాంటి దురుద్దేశమైనటువంటి పుకార్లు ఎందుకు పుట్టిస్తున్నారు అనేది మీరు ఎక్కడైనా ఖండించాలి. మీ వార్డుల్లో కానీ బయట కానీ ఎక్కడైనా మాట్లాడినప్పుడు వైసీపీ వాళ్ళు చేయొచ్చు, మనకి జ్ఞానం ఉంటుంది కదా. ఇప్పుడు ఒక వ్యక్తి నన్ను టెంప్ట్ చేస్తే నేను అనవసరంగా మాట్లాడితే ఏమవుతుంది? ఒక వ్యక్తి గురించి తెలిసి ఆయనతో జర్నీ చేస్తున్నారు, కలిసి ముందు పార్టీకి ముందు అందరూ జాయిన్ అయ్యారు, కొంతమంది వైసీపీ నుంచి వచ్చారు, ఆయన ఏంటో తెలుసు, తెలిసి కూడా మనం ఇలాంటి ప్రయత్నాలు లేకపోతే ఇలాంటి ట్రోల్స్ చేసి ఆయన పక్కన పెట్టాలి, ఇలాంటి మాటలు అనేది కరెక్ట్ కాదు. నియోజకవర్గం మొత్తం ఆయన ఏంటో తెలుసు, అభివృద్ధి ఏంటో తెలుసు, ఆయన ఎలా చేస్తున్నాడో తెలుసు. ఇప్పుడు కొత్త కొత్తగా మనకి ఆయన ఏంటని తెలియకుండా మీరు చాలామందిని మీరు ఖండించాలి. అందరు లీడర్స్ అందరూ వచ్చున్నారు, విలేజెస్ నుంచి కానీ గ్రామాల నుంచి మండలాల నుంచి అందరు లీడర్స్ వచ్చున్నారు. మరి మీరైనా ఇలాంటి సోషల్ మీడియా వార్తల్ని ఎందుకు ఖండిస్తున్నారు? అలాంటి సోషల్ మీడియాలో ఎవరైనా మాట్లాడితే, ఒక వ్యక్తి ఎవరైనా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడినప్పుడు మనం లైక్ కొట్టడం ఏంటి అంటే అది కరెక్టేనే, అవతల వ్యక్తి మాట్లాడింది కరెక్టేనే? ఎంతవరకు మనం సమంజసంగా ఆలోచిస్తూ ఉన్నాం మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి. మన చాలా తక్కువ మన ఓట్లెన్నో మనకు తెలుసు, టౌన్లో ఓట్లెన్ని, మండలాలెన్ని, టోటల్ మనం ఎంతో ఏ స్థితిలో ఉన్నాం అనేది. వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు కమ్మవాడు, కమ్మవాళ్ళు కాదు కమ్మవాడు ఏం చేస్తారు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ కమ్మ పార్టీ వస్తే పైన కమ్మవాడు ఉన్నాడు, కానీ ఇక్కడ పని కావట్లేదని మనమేమంటున్నాం మళ్ళా. ఇవన్నీ కరెక్ట్ కాదు. దయచేసి ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా కఠినంగా మాట్లాడటం తగ్గించుకుంటే బాగుంటుందని నేను మనందరికీ ప్లస్ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కానీ, కమ్మవారి సంఘాలు కానీ, మిగతా వాళ్ళు ఎవరికైనా కూడా అందరికీ ఒకటే, అచ్చం కమ్మవాళ్ళు కాదు మిగతా వాళ్ళందరికీ కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎమ్మెల్యే గురించి ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.